విజయవాడ చిట్టినగర్లో వచ్చిన G plus one independent house మనకి డెబ్బై రెండు గజాల ఇండిపెండెంట్ హౌస్ అరవై ఐదు లక్షలకు అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. హాయ్, నేను నా పేరు అయితే NAZEER, S B associate and R B Properties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కి లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న రోడ్ వచ్చేసేసరికి చిట్టినగర్ నుంచి సొరంగానికి వెళ్ళే రోడ్ అండి. ఆ రోడ్డుని ఆనుకునే మనకి ఈ డెబ్బై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. G plus one and pent house అన్నమాట. ఇల్లు అయితే ఉత్తరం ఫేస్ అయితే ఉంటుందండి. పోర్షన్ టైప్ ఇల్లు మీరు చూసుకోవచ్చు. మనమైతే మెట్లు పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్ అయితే చూస్తున్నాం. కింద వచ్చేసేసరికి రెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఈ పోర్షన్ చూడొచ్చు, ఉత్తరం ఫేస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసేసరికి కొంచెం మనకి వరండా లాగా ఇచ్చారు. ఆ తర్వాత వచ్చేసరికి ఒక బెడ్రూము, వెనకాల వచ్చేసరికి కిచెన్, పక్కన వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది చూసుకోవచ్చు, మనకి కిచెన్ రూమ్ అన్నమాట. ఇదైతే బెడ్రూమ్ అండి. మీకు వాష్ ఏరియాలో బయట వాష్రూమ్ ఇవ్వడం అయితే జరిగింది. పైకి వచ్చేసేసరికి ఒక రూము, బయట ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. G plus one and pent house కలిగిన ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి అరవై ఐదు లక్షల రూపాయలకి అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు.